కాంగ్రెస్ తరఫున ప్రధానమంత్రి అయిన జవహర్లాల్ నెహ్రూ గారు ఏ రకంగా తెలంగాణ ప్రాంత ప్రజలకు అన్యాయం చేసిండో కూడా ఇప్పుడు చెప్పుకోవాల్సిన సందర్భం అధ్యక్ష. మాకు 1948లో స్వాతంత్రం వచ్చిన తర్వాత నవంబర్ 1947లోనే నిజాం నవాబ్ గారితో స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ చేసుకున్నారు అధ్యక్ష. మొట్టమొదటి ప్రధానమంత్రి హోదాలో జవహర్లాల్ నెహ్రూ గారు 1947 నవంబర్లో, అక్టోబర్ నవంబర్లో నిజాం నవాబ్తో స్టాండ్ స్టిల్ అగ్రిమెంటు, అంటే మీ సంస్థానాల మీద భారత ప్రభుత్వం ఎలాంటి బలప్రయోగం చేయదు, మీ సంస్థానాన్ని మీరే ఏలుకోండి అని చెప్పి భారత ప్రభుత్వం తరఫున జవహర్లాల్ నెహ్రూ గారు నిజాంతో ఒప్పందం చేసుకున్న మాట వాస్తవం కాదా? తెలంగాణ ప్రజలు, మహిళలు వేల మంది వీరమరణం పొంది సాయుధ పోరాటం జరుగుతున్న సందర్భంలో జవహర్లాల్ నెహ్రూ గారు నిజాం నవాబ్తో స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ చేసి తెలంగాణ ప్రజల హక్కులను కాలరాసిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను మిత్రుడిని ఈ సందర్భంగా అడుగుతున్నా అధ్యక్ష.